హలో ఫ్రెండ్స్, మా మమ్మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
సో ఇక్కడ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ది, ఈవినింగ్ టు నైట్ వరకు నేను ఏం చేసుకుంటాను, ఎలా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మార్నింగ్ రేపటి కోసం దోశ వేద్దామని నేనైతే ఇక్కడ బియ్యం నానబెట్టాను, అలాగే మినపప్పు నానబెట్టాను. సో నానబెట్టిన టైం అయిపోయింది, ఇప్పుడు ప్రిపరేషన్ చేయాలి కాబట్టి ఈవినింగ్ పనులతో స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను పిల్లలు స్కూల్ నుంచి రాకముందే ఈ పని నేను చేసుకుంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ పని ఏంటి, వాళ్ళకి ఏమేమి కావాలి అనేది చూసుకోవచ్చు. సో అందుకనే నేనైతే ఇక్కడ మిక్సీ పెడుతున్నాను మినపప్పు అలాగే బియ్యం. పిల్లలు రాకముందే మనం చేసుకుంటే అన్ని పనులు ఎక్కడివక్కడ నీట్గా ఉంటాయి, మనం నీట్గా ఆరామ్సే అన్ని పనులు చేసుకోవచ్చు. పిల్లలు వచ్చిన తర్వాత అల్లరి చేస్తూ ఉంటారు, గందరగోళంగా ఉంటుంది. సో మనకు అరిపిస్తూ ఉంటారు కాబట్టి మన పనులు ఏవైతే ఉన్నాయో శాంతంగా చేసుకోవాల్సినవి ఇవి మనము పిల్లలు రాకముందే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ముందు మనం ఈ విధంగా చేసుకున్నామంటే మన పనులన్నీ ఆరామ్సే అవుతాయి. బియ్యం అయితే మిక్సీ పెట్టడం అయిపోయింది. ఇప్పుడు నేను వచ్చేసి మినపప్పు పట్టేస్తున్నాను. సో మనకు పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత పని అనేది ఎక్కువగా ఉంటుంది, క్లీనింగ్ అనేది అలాగే ఇంటికి పూజ అనేది మనం చేస్తూ ఉంటాము. ఆఫ్టర్నూన్ ఎలాగో కాస్త ఫ్రీ టైం దొరుకుతుంది, అందరికీ కాదండి కొందరికి ఫ్రీ టైం అనేది దొరుకుతుంది. సో ఆ టైంలో మనకు ఎక్స్ట్రా ఏమైనా వర్క్ ఉంటే అది చూసుకుంటాము. ఆ తర్వాత వచ్చేసి ఆఫ్టర్నూన్ కొంచెం రెస్ట్ తీసుకున్నా పర్లేదు, లేదైనా ఏదో చిన్న చిన్న పనులు చేసుకున్నా ఓకే. మనకు మార్నింగే ఎక్కువ పని ఉంటుంది. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంటి పని, వంట పని, ఇంకా బయట ఏదైనా సెట్టింగ్ ఉంటే అవి చేసుకోవడం, ఇటువంటి పనులు ఎక్కువగా ఉంటాయి. సో ఆఫ్టర్నూన్ కాస్త ఖాళీగానే ఉంటుంది. ఆ తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళ టిఫిన్ బాక్సెస్ అన్నీ తీసి ఒకసారి వాష్ చేసి పెట్టుకోవడం ఉంటుంది. వాళ్ళకు స్నాక్స్ లాంటివి, పాలు ఇటువంటివి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ టైంలో మనము మనం చేసుకోవాల్సిన పనులు ఉంటే ఏమైనా ముందుగానే చేసి పెట్టుకున్నామంటే పిల్లలకు స్నాక్స్ లాంటివి మనం చేసి ఇవ్వచ్చు. ఆ తర్వాత మనము నైట్ ఒకవేళ తొందరగా పనులు ముగించుకోవాలన్నా కొంచెం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే, అలాగే రేపటి కోసం రేపు మార్నింగ్ కోసం ఏం చేయాలి అనే పనులు కూడా మనం ముందుగానే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నామంటే టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే మన పనులు కూడా ఫాస్ట్గా అవుతాయి. మనకు కూడా అంత హెవీ బర్డెన్ అనేది ఏమీ ఉండదు. మనకున్న టైంలోనే పిల్లలకు మనము ఈజీగా చదివించుకోవచ్చు, వాళ్ళకు హోంవర్క్స్ చేయించుకోవచ్చు. అలాగే ఇంకా ఏమైనా పనులు ఉన్నా కూడా మనం చేసుకోవచ్చు. ఇంటిని అనేది చాలా నీట్గా పెట్టుకో పెట్టుకోగలుగుతాము. సో ఇక్కడైతే వచ్చేసి పిండి గ్రైండ్ చేయడం అయితే అయిపోయింది. అందులో సోడా వేసాను, ఉప్పు వేసాను, కలిపి సోడా సారీ సోడా వేసాను, కలిపి పెట్టేశాను. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ రైస్ పెడుతున్నాను. రైస్ పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో నేను ఈ వీడియోలో చేస్తాను, చూస్తూ ఉండండి. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నా వీడియోలో ఏమైనా తప్పులు కనుక ఉంటే ప్లీజ్ చెప్పండి, ఇలా కాదు ఇలా చేయండి అని చెప్పండి, నేను తెలుసుకుంటాను. ఇక ఆ తర్వాత వచ్చేసి నేను నైట్ పని నైటే చేసుకుంటాను. సో నాకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ కిచెన్ అనేది నీట్గా ఉండాలి. మనం ఎప్పటికైనా కిచెన్లో వంట చేస్తున్నప్పుడు కానీ కిచెన్లో ఉన్నప్పుడు మనకు కిచెన్ సంబంధించిన పనులు మాత్రమే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనము కిచెన్లో వంట చేస్తున్నాము, రైసే చేస్తున్నాము కానివ్వండి, కర్రీ చేస్తున్నా కానివ్వండి, కొంత ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మనకు టైం దొరికినా కానీ మనం ఈ విధంగా బొల్లి స్టాండ్లోని ప్లేట్స్, గిన్నెలు ఇటువంటి ఎక్కడెక్కడ సెట్ చేసి పెట్టుకున్నామంటే మనకు గిన్నెల స్టాండ్ ఖాళీ అవుతుంది. అలాగే సింక్లో ఉన్న పాత్రలు కడిగి మళ్ళీ ఇందులో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సింక్ ఖాళీగా ఉంటుంది, బొల్ల స్టాండ్ నిండుగా ఉంటుంది. సో ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే మనకు పని అనేది ఈజీగా అవుతుంది. ఈ విధంగా ఎప్పటికప్పుడు తుడుచుకొని పెట్టుకుంటే పని అనేది ఎక్కువ బర్డెన్ ఉండకుండా ఉంటుందని నా యొక్క అభిప్రాయం. ఎక్కడివక్కడ ఈ విధంగా మనం సర్ది పెట్టుకున్నామంటే కిచెన్ అనేది ఎప్పటికీ నీట్గా ఉంటుంది. ఎవరైనా వచ్చినా కూడా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. నాకైతే ఇంతకుముందు చాలా లేజినెస్ ఉండేది. నాకు పిల్లలు చిన్నగా ఉండడం, పిల్లలు సామాన్లను అటు ఇటు పడేయడం, వెళ్ళడం, మళ్ళీ తీయడం, అక్కడ పెట్టడం, మళ్ళీ పిల్లలు అదే పనిగా కింద పడేయడం చేయడం వల్ల నాకు బేజారు వచ్చేసి నేను ఆ పనిని చేయడం మానేశాను. ఇక నైట్ టైం డిన్నర్ చేసిన తర్వాత డైరెక్ట్గా పడుకునేదాన్ని ఎక్కడొక్కడ సర్దేసి. కానీ బో సింకులోని పాత్రలు అలాగే ఉండేవి. అలా ఉండడం వల్ల బొద్దింకలు అనేవి రావడం స్టార్ట్ అయింది. సో ఇదేంటో నాయన ఈ బొద్దింకలు వచ్చాయని మళ్ళీ ఎప్పటికప్పుడు నీట్గా కిచెన్ని క్లీన్ చేసుకోవడం మొదలుపెట్టాను. సో ఇప్పుడైతే అంతగా బొద్దింకలు లేవు. ఇంకో రీజన్ ఇది కూడా అనుకోవచ్చు కిచెన్ నీట్గా పెట్టుకోవడానికి. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే అయిపోయింది, అలాగే ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి బాయిల్ అయిపోయాయి. ఇక మేము డిన్నర్ చేసిన తర్వాత కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఈ బొద్దింకలు అయితే ఎప్పటి నుంచి రావడం స్టార్ట్ చేశాయో నా లేజినెస్ అనేది పోయిందని ఒక్క మాట చెప్పుకోవచ్చు. సో బొద్దింకలు అనేవి ఇప్పుడైతే లేవు, ఎందుకంటే కిచెన్ని నీట్గా పెట్టుకుంటున్నాను కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నా వంట పని అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ క్లీనింగ్ అయితే అయిపోయింది నైట్ టైంది. నా కిచెన్ అయితే చాలా నీట్గా ఉంది. సో ఫ్రెండ్స్,
మా మమ్మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.